786 news channel media, your voice our report. నెల్లూరు కోటమిట ప్రాంతం 42వ Division TDP minority నాయకుడు ఖలీల్ గారి ఆధ్వర్యంలో ఏపీ మంత్రివర్యులు డాక్టర్ నారాయణ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కటింగ్ చేసి బాణసంచాతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పాల్గొన్నవారు టీడీపీ ముస్లిం మైనార్టీ నాయకులు కాలేషా మైనుద్దీన్ జలీల్, జాఫర్ అలీ, బాషా, మున్నా మరియు టీడీపీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు.
Happy birthday Ponguru Narayana sir. Happy birthday.
Happy birthday Narayana sir. ఈరోజు 42 Division నుంచి అందరూ ప్రతి బూత్లో నుంచి అందరూ వచ్చి ఇక్కడ మైనుద్దీన్ బై గారు కానివ్వండి, కాలేషా బై కానివ్వండి, చిచ్చా కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇంకా పేర్లు చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్కరు వచ్చారు. అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఎంతో సంతోషమైన రోజు. మా నారాయణ సార్, పొంగూరు నారాయణ సార్ గారికి మినిస్టర్ కావడం రెండవసారి, అలాగే భారీ మెజార్టీతో గెలవడం, ఈరోజు ఆయన పుట్టినరోజు కావడం అంతా కలిసి వచ్చాయి. కాబట్టి ఈ సంతోష సమయంలో మేమంతా బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టడం జరిగింది. నారాయణ సారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన ఆరోగ్యాలతో ఉంటే ఈ సిటీ మొత్తం ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని, ఆయన గొప్పతనం ప్రతి ఒక్కరికి మంచిగా చూడడం, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవడం, ఏం సమస్య వచ్చినా ముందు ఉంటారు. నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. కాబట్టి అటువంటి నారాయణ సారు నిండు నూరేళ్లు వారు వారి కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాను.
మంత్రివర్యులు ఇటీవల కాలంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో జిల్లాలో చరిత్ర సృష్టించి 72,500 ఓట్ల మెజారిటీతో అన్ని డివిజన్లలో ప్రధాన ప్రత్యర్థి పైన మెజారిటీతో గెలుపొందినటువంటి వ్యక్తి పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎంతో మంది నాయకులను చూసాం. అయితే ఇటువంటి అభివృద్ధి కాంక్షించేటువంటి వ్యక్తిగా గతంలో తను మంత్రిగా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఏ విధమైనటువంటి అభివృద్ధి జరిగిందో చూసాం. మరీ ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గం ఉండేటువంటి కోటమిట్ట ప్రాంతంలో ఎక్కడైతే మనం నిలబడి ఉన్నామో ఆ రోడ్డు వేసింది కూడా నారాయణ గారే, డివైడర్లు కట్టించింది నారాయణ గారే, సెంట్రల్ లైటింగ్ వేయించింది నారాయణ గారే, ఇంత పెద్ద షాజీ మందిర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది నారాయణ గారే, 20 కోట్లతో దర్గాని అభివృద్ధి చేసింది నారాయణ గారే. ఖలీల్ చెప్పినట్టు అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంతవరకు ఎవరు కూడా, ఏ పార్టీ కూడా, ఏ నాయకుడు కూడా ఇంత అభివృద్ధి చేసినటువంటి పాపాన పోల. అందుకోసమే గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో ముస్లిం సామాజిక వర్గం నారాయణ గారిని హక్కును చేర్చుకునింది. ఆయన గతంలో వచ్చిన తుఫానికి ఈ ప్రాంతంలో తిరిగి చేసినటువంటి సేవల్ని 7-8 సంవత్సరాలైనా ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుని ముస్లిం కమ్యూనిటీ వారికి అందించినటువంటి సహాయ సహకారాలు మరవలేనివి. వారి గెలుపులో ముస్లిం కమ్యూనిటీ పాత్ర చాలా కీలకమైంది. కాబట్టి జన్మదినం జరుపుకుంటున్న నారాయణ గారి పూర్తిగా శుభాకాంక్షలు జరుపుతూ ఆ అల్లా దయ వల్ల వారు వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఉండాలి. ముస్లిం కమ్యూనిటీ సమస్యల పరిష్కారానికి వీరు 5 సంవత్సరాలు కట్టుబడి పనిచేస్తారని ఆశిస్తూ ఈ ప్రాంతంలో మన జరిగినటువంటి ఎన్నికల్లో ముఖ్యంగా 42 డివిజన్లో కాళేశ్వర కాడి నుంచి మన ఖలీల్ భాయ్ వరకు, జాఫర్ ముద్దీన్ దగ్గర నుంచి అలీ వరకు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఎప్పుడు రాని మెజారిటీని ఈసారి 42వ డివిజన్లో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చిందంటే అందరూ కష్టపడి సమిష్టిగా కలిసి పనిచేయడం వల్ల ఎప్పుడు ఎన్నికలు ఈ ప్రాంతంలో జరిగిన నారాయణ గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ జెండా మాత్రమే ఎగురుతుంది. Thank you.
అస్సలాము అలైకుం. ముందుగా పొంగూరి నారాయణ సార్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఎంతో ఎంతో మంచిగా వాతావరణం జరిగినది. ఎందుకంటే ఈరోజు అందరూ మొత్తం సిటీలో, సిటీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో కూడా మన నారాయణ సార్ పుట్టినరోజు చేపించడం జరిగినది. అందువల్ల అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.